Hi hello welcome to G R T V. విద్య వైద్యం విషయంలో పేదోడికి అండగా నిలవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని అప్పట్లో వైఎస్ఆర్ గారు ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ పథకానికి శ్రీకారం చుట్టారు. అప్పటి వరకు ఏ నాయకుడికి ఈ పథకాలు పెట్టాలనే ఆలోచనే రాలేదు. ఆ తర్వాత వైఎస్ జగన్ ఈ పథకాల ద్వారా పేదలకి మరింత లబ్ధి కూర్చారు. ప్రతి పేదవాడికి కావాల్సిందే విద్య, వైద్యం. వాటినే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గంగలో కలిపేశారని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు.
ఈరోజు మీ అందరి ముందుకి కూడా రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేదవాడు ముఖ్యంగా అప్పుల బారిన పడేటటువంటి కారణాలని తన పాదయాత్రలో దగ్గర నుంచి చూసి గమనించి పేదవాడికి భరోసానివ్వాలి, వారు అప్పులు పాలయ్యేటటువంటి పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఉండకూడదు అనేటువంటి ఆలోచన చేసి విద్య వైద్యం విషయంలోనే ప్రధానంగా పేదవాడికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది, అది పేదవాడి యొక్క హక్కు అని భావించినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆవేళ యావత్ ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ఇతర ప్రభుత్వాలు పాలకులు మన వైపు చూసేటట్టుగా ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ అనేటువంటి గొప్ప పథకాలకి శ్రీకారం చుట్టారు. బహుశా ఏ ఒక్కరి మదిలో అటువంటి ఆలోచన కూడా తట్టుండకపోవచ్చు. అది కేవలం రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనే ఎందుకు అయ్యింది అని అంటే ఒక గొప్ప సాహసోపేతమైనటువంటి నిర్ణయం ద్వారా ఆవేళ ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్రను నిర్వహించి ప్రజా ప్రస్థానం పేరిట పేదల యొక్క గుండె చప్పుడుని విన్నారు కాబట్టి ఆ పాదయాత్రలో ప్రజలతో మమేకమైనటువంటి సందర్భంలో పుట్టినటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా మరి తండ్రికి మించినటువంటి తనయుడిగా రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం ఒకడుగు ముందుకేస్తే నేను ఆయన ఆశయాల కోసం స్థాపించినటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ ద్వారా పదడుగులు ముందుకేస్తాను, మరింత పేదవాడికి మేలు చేకూర్చేటటువంటి సంకల్పంతో ముందుకెళ్తాను అని చెప్పి ప్రజా సంకల్ప పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నిర్వహించి అందులోంచి వచ్చినటువంటి నవరత్నాల పథకాలు కావచ్చు, లేకపోతే అనేక గొప్ప సంస్కరణలు కావచ్చు, అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో పేదవాడికి నాణ్యమైనటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని అందుబాటులోకి ప్రభుత్వమే ఉచితంగా అందించాలనేటువంటి ఆలోచన కావచ్చు. ఇవన్నీ కూడా ప్రజలతో మమేకమై దగ్గర నుంచి వారి యొక్క సమస్యల్ని, కష్టాల్ని చూసి పుట్టినటువంటి ఆలోచన. మరి మనం గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, అప్పులు పాలైపోతుంది అని చెప్పి లబోదిబోమని ఏడిచినటువంటి ఈ కూటమి పార్టీల నాయకులు ఎన్నికల్లో ప్రజల ఓట్లను దండుకోవడం కోసం కుప్పలు తెప్పలుగా హామీలనిచ్చి అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలని నమ్మబలికి ప్రజల ఓట్లను వేయించుకున్న అనంతరం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సహజమైనటువంటి నైజం బుద్ధి, ఎన్నికలకు ముందేమో ప్రజలకి నమ్మబలికేంతు నమ్మబలికేందుకు అనేక హామీలను ఇస్తాడు. ఎన్నికల అనంతరం వాళ్ళకి చెవులల్లో పూలను పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఈవేళ మరొకసారి అదే రకమైనటువంటి కార్యక్రమానికి తెరలేపాడు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ హామీలని అటకెక్కించారు. మరో పక్కన పెద్ద ఎత్తున పన్నుల భారాన్ని ప్రజల నడ్డి విడిచేటటువంటి రీతిలో కరెంటు బిల్లుల దగ్గర నుంచి మొదలుపెట్టి పెట్రోల్ ధరలు కావచ్చు, అన్ని స్థాయిల్లోని కూడా ప్రజల మీద భారాన్ని మోపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మరో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, లేక చేయూత, ఆసరా వంటి పథకాలని ప్రవేశపెట్టారు, వాటిని కూడా పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితుల్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఒక పక్కన గడిచినటువంటి ఈ ఏడాదిన్నర కాలంగా సంక్షేమ పథకాలు పూర్తిగా ఆగిపోయినాయి. ఎక్కడా కూడా ఏ గ్రామంలోని కూడా కనీసం తట్టెడు మట్టేసి అభివృద్ధి కార్యక్రమాల్ని కూడా చేపడతా ఉన్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ లాంటి ఒక భయంకరమైనటువంటి మహమ్మారి యావత్ ప్రపంచ దేశాలనే అల్లాడించినటువంటి పరిస్థితుల్లో ఒక గొప్ప ఆలోచన చేసి ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏ రకంగా మెడికల్ ఎమర్జెన్సీని మనం తట్టుకోగలిగేటటువంటి పరిస్థితి ఉండాలి, ప్రజలకి తోడుగా నిలిచేటటువంటి పరిస్థితి ఉండాలి అనేటువంటి ఆలోచన నుంచి గ్రామ స్థాయిలో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి మండలంలో కనీసం రెండు పిహెచ్సిలు ఉండాలి, ప్రతి నియోజకవర్గంలో కనీసం అంటే ఒక ముప్పై పడకల ఆసుపత్రి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్లోని కనీసం అంటే ఒక వంద పడకల హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ ఉండాలి, ప్రతి జిల్లాలోని కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని చెప్పి ఆవేళ ఆ కోవిడ్ లాంటి పాండమిక్ సమయంలో పుట్టినటువంటి ఆలోచన, దానిని వాస్తవ రూపాన్ని దాల్చి, కార్యరూపం దాల్చి గ్రామ స్థాయిలో ఈ హెల్త్ క్లినిక్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి జిల్లాలోని కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అనేటువంటి ఆలోచనని కార్యరూపం దాలిస్తే ఈవేళ ఆ ఆలోచనని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు, నీరుగార్చేందుకు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం, ఈ కూటమి నాయకులు చేస్తా ఉన్నటువంటి ఒక దుర్బుద్ధితో కేవలం ఈ మెడికల్ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది, వచ్చేటటువంటి వందల సంవత్సరాలు తరతరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా మించినటువంటి ఒక దేవుడిగా కొలిచేటటువంటి ఒక ధనవంతురి మాదిరిగా ఆయనని భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఒక దురాలోచనతో ఈవేళ ఈ మెడికల్ కాలేజీల యొక్క ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి చేస్తా ఉన్నటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈవేళ ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రభుత్వం అనంటే ఒక వ్యాపార సంస్థ కాదు. బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ తరఫున వ్యాపారం చేసుకోవడానికి వచ్చి భారతదేశాన్ని ఏ రకంగా కొల్లగొట్టారో, ఏ రకంగా ప్రజలని బానిసల కింద మార్చారో ఆ రోజుల్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని ఎంతోమంది ఆవేళ ఉద్యమకారులుగా స్వాతంత్రం కోసం ఎంతోమంది మహనీయులు పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, వాళ్ళ యొక్క ప్రాణాలని కూడా త్యాగం చేసి ఈవేళ మనం ఈ స్వాతంత్ర భారతదేశంలో స్వేచ్ఛగా జీవించగలుగుతూ ఉన్నాం. ప్రభుత్వం అనంటే పేదల తాలూకా అవసరాలను తీర్చేటటువంటి బాధ్యతగా ఆలోచన చెయ్యాలి తప్పితే అదేదో ఒక బిజినెస్ ఎంటిటీ కింద, ఒక వ్యాపార సంస్థ కింద ఆలోచన చేయడం అనేటువంటిది ఏమాత్రం కూడా మంచిది కాదు అని చెప్పి వేళ ఈ కూటమి నాయకులకి, ప్రభుత్వానికి హితవు పలుకుతా ఉన్నాం. దయచేసి రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఏ మేరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈగోలికి పోయేటటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు, మీరు ఈగోలికి పోవద్దు అని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాం. కేవలం ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయితే అది జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో పడుతుంది, ఆ క్రెడిట్ ఆయనకి దక్కుతుంది అని చెప్పి మీరు చేసేటటువంటి ఆలోచన కారణంగా పేదవాడు నష్టపోతాడు అనేటువంటిది దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం.
ఈవేళ ఏదైతే ఓ గొప్ప విజనరీగా భారతదేశంలోనే ఓ పెద్ద సీనియారిటీ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఎప్పుడున్నా ఎప్పుడు చూసినా కూడా సమయం సందర్భం లేకుండా డబ్బా కొట్టుకుంటూ బాకాలు కొట్టుకునేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.